Mancherial జిల్లాలో పిచ్చి కుక్కలు స్వైర్య విహారం చేస్తున్నాయి. ఒక్కరోజే నలుగురుపై దాడి చేసి గాయపరిచాయి కుక్కలు. బెల్లంపల్లి మండలం బట్వాన్పల్లి గ్రామంలో పిచ్చి కుక్క స్వైర విహారం చేసి చిన్నారులు, మహిళలు, వృద్ధులు, పెద్దలను గాయపరిచింది. వెంటనే స్థానికులు పిచ్చి కుక్కని చంపేశారు. గాయపడిన వారిలో నాలుగు సంవత్సరాల పాప కూడా ఉంది. కుక్క దాడిలో గాయపడిన వారిని బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ అంశంపై పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్.
గ్రేసీ, మంచిర్యాల జిల్లాలో మాత్రం కుక్కలు స్వైరవిహారం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా గతంలో కూడా కుక్కలు దాడి చేయడంతో అధికారులు కొన్ని చర్యలు తీసుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఈ బెల్లంపల్లి మండలము బట్వాన్పల్లి గ్రామంలో కుక్క పిచ్చి కుక్క మాత్రం నిన్న దాడి చేసింది. ఒక నలుగురు తీవ్రంగా గాయపరిచింది. ఈ గాయపడిన వారిలో ఒక నాలుగు నెలల పాప కూడా ఉంది. వీరు తీవ్రంగా గాయపడ్డారు. వీరిని బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు వన్ not eight లో. అంతేకాకుండా గతంలో కూడా ఏదైతే ప్రభుత్వం ఈ కుక్కలు సైరం చేసినప్పుడు కొన్ని తూతు మంత్రంగా చర్యలు తీసుకుంటున్నారు తప్ప సంపూర్ణ నివారించిన పరిస్థితి లేదు. గతంలో మున్సిపల్ అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు కలిసి కుక్కలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించారు. ఆ చేయించిన కాంట్రాక్టర్ ఏవైతే డబ్బులు చెల్లించకూడదని కూడా వాళ్ళు వాటిని వదిలించుకోవడంతో కూడా కుక్కలు కూడా ఎక్కువైపోయినాయి. అంతేకాకుండా కుక్కలకు ఒక వింత వ్యాధి కూడా వ్యాపించింది ఈ ప్రాంతంలో. దాంతో కూడా కుక్కలు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాయి, అగ్రెసివ్గా అందరిపైన దాడులు చేస్తున్న పరిస్థితి. దీనిపైన అటు మున్సిపల్ అధికారులు కానీ గ్రామ పంచాయతీ అధికారులు కానీ చర్యలు తీసుకోవాలి, ప్రజల పాలన రక్షణ కల్పించాలని కూడా స్థానికులు ఉన్న పరిస్థితి కనబడుతుంది. మనం చూసాం ఈ బట్వాన్పల్లి సంఘటనలో ఒక నాలుగు నెలల పాప మాత్రం తీవ్రంగా గాయపరిచిన కుక్క. ఈ పాప తీవ్రంగా గాయపడ్డది. ఈమెను బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అంతేకాకుండా ఒక వృద్ధురాల పైన కూడా దాడి చేసిన సంఘటన, దీంతో కూడా ఆగ్రహించిన గ్రామస్తులంతా కలిసి కూడా ఆ కుక్కను చంపడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఏదైతే పిచ్చి కుక్కల రక్ష పిచ్చి కుక్కల నుండి కూడా ప్రజలు రక్షించాలని కూడా కోరుతున్నారు. Gracie.
Thank you Srinivas.
ఏళ్ళు పడ్డాయి మీదనే.